హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఫ్లవర్ చూసారా ఎంత బాగుందో. దాన్ని తయారు చేసే పదార్థాల గురించి చెప్తానండి. ముందుగా కొద్దిగా మైదాపిండి తీసుకోవాలండి. వాటర్ కలర్స్ తీసుకోవాలి. మైదాపిండిని చపాతీ ముద్దలా తయారు చేయాలి. చపాతీ ముద్దలా తయారు చేసిన తర్వాత వాటర్ కలర్స్లో డిప్ చేసి వాటిని కలర్స్ని బాగా కలిసేలాగా ఉండల కింద చేసుకోవాలండి. చూడండి, కొద్దిగా వాటర్ వేస్తున్నాను, పొడి పొడిగా ఉందని. బాగా కలుపుకోవాలండి. అయితే పిల్లలు ఖాళీగా ఉన్నప్పుడు మన బుర్ర మేసేస్తారు కదండి. కానీ మనం వాళ్ళ బుర్ర మేసేసామనుకో, అప్పుడు వాళ్ళు మన బుర్ర మేయడం మానేస్తారు. వాళ్ళ బుర్ర ఎలా మేయాలంటే వాళ్ళ మెదడుకి పదును పెట్టేలా ఉండాలి. ఇగో ఇది చూసారండి, దీన్ని ఉండల కింద చేయాలండి. ఉండల కింద చేసిన తర్వాత కలర్ డిప్ చేయాలి. డిప్ చేసి ఇలా కలర్స్ కలిపేయాలి. అలా మొత్తం అన్నీ చేసి చిన్న చిన్న ఉండల కింద చేసుకొని దాన్ని ఏం చేయాలంటే అండి, మనం ఒక వెల్వెట్ షీట్ తెచ్చుకున్నాం కదా, ఆ వెల్వెట్ షీట్లో కొద్దిగా చిన్ని చిన్ని బాల్స్ కింద చేసుకున్నాం కదా, అన్నిటిని ఒక ఫ్లవర్ షేప్లో చేసుకుని అలా అంటించేసి గమ్తో అంటించాను అన్నమాట అండి. టైం వేస్ట్ అని చెప్పేసి ముందే చేసి తర్వాత చూపించున్నాను అన్నమాట. చాలా టైం పట్టేస్తుందండి చేయడానికి. కానీ పిల్లలకైతే మాత్రం చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అన్నమాట అండి. వాళ్ళకి ఎలా ఉంటుందంటే, ఇది ఇలాంటివి చేసుకున్నందుకు వాటిని చూసినప్పుడల్లా కూడా నేనే చేసుకున్నానన్నంత ఆనందంగా ఉండి వాటిని చూసినప్పుడల్లా చాలా హ్యాపీ ఫీల్ అవుతారండి. ఇలాంటివి ఇంకా చెయ్యాలని వాళ్ళలో కూడా ఆతృత కనిపిస్తుందండి. అప్పుడు మనం ఇలాంటివి నేర్పిస్తే బాగుంటుంది. ఎలా ఉందండి ఈ వీడియో? ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న వీడియో కదండి, స్కిప్ చేయకుండా చూడండి.